Hi friends, welcome to Sai Veerabhadreswara Furniture. మీ అందరికీ తెలుసు కదా, ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ఎక్కడికైనా డెలివరీ చేస్తాము అని చెప్పి. నాకైతే కనుక వనపర్తి నుంచి అయితే కనుక ఆర్డర్ అయితే వచ్చింది. యాక్చువల్లీ వాళ్ళ ఫ్రెండ్ తీసుకున్నారు మన దగ్గర. ఆ మెటీరియల్ అంతా చూసి క్వాలిటీ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారా అనేసి అంటే ఇలా సాయి వీరభద్రేశ్వర ఫర్నిచర్ అని చెప్పారంట. సో అందుకని చెప్పి మనకైతే కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. మనకైతే కనుక కస్టమర్ త్రూ కస్టమర్ రిపీట్ అవుతున్నారు. ఎందుకు సాయి వీరభద్రేశ్వర ఫర్నిచర్ అయితే కనుక కస్టమర్ త్రూ కస్టమర్ రిపీట్ అవుతారు? మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే ప్రైస్, క్వాలిటీలో తగ్గేదే లేదు అసలు సాయి వీరభద్రేశ్వర ఫర్నిచర్. ఇప్పుడు ఇవన్నీ కూడా నా ప్యాకింగ్ అవుతున్నాయి. ఇది కూడా చూస్తున్నాం కదా, ఇది మంచము, ఇది వచ్చేసి బాక్సెస్, ఇవన్నీ కూడా డైనింగ్ టేబుల్, చైర్స్, డైనింగ్, అదిగోండి ఆ డైనింగ్ టేబుల్, ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసి పెట్టేసాము. ఈవినింగ్ అయితే లోడ్ చేసేసి రేపు మార్నింగ్ కల్లా వనపర్తిలో ఉంటది బండి. ఇవన్నీ కూడా నా డెలివరీ అయిన తర్వాత కస్టమర్ ఇంట్లో పిక్స్ కూడా మీకు షేర్ చేస్తాను. చాలా మంది ఏమనుకుంటారంటే ఇది ఈ ఊరు అని చెప్తారు, అది ఆ ఊరు అని చెప్తారు, మేమేమైనా చూసొచ్చామా అని అనుకుంటారు. కానీ సాయి వీరభద్రేశ్వర ఫర్నిచర్ ఏదైతే ఉందో నిజం మాత్రమే చెప్తుంది, అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇవన్నీ మీకు డౌట్ ఉంటుంది కదా, నిజంగా పంపిస్తారా పంపించరా, ఏదో ఊరి పేరు చెప్తారా అనేసి. ఇవన్నీ కూడా డెలివరీ చేసిన తర్వాత కస్టమర్ ఇంట్లో పిక్స్ కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను.
ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ఫర్నిచర్ అన్నీ కూడా బుక్ చేసుకున్నారు. మంచము, సోఫా, డైనింగ్ టేబుల్, పరుపు, మంచము ఇవన్నీ కలిసి ముగ్గురు ఫ్రెండ్స్ బుక్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే నియర్ బై ఏరియాస్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా క్లబ్ చేసి మేమే ఫర్నిచర్ పంపిస్తాము. అలాంటిది వాళ్ళందరూ చెప్పిన మాట ఏంటంటే, మేడం మీ వీడియోస్ మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, చాలా బాగుంటుంది అని చెప్పారు. కానీ కస్టమర్ అండి షోరూమ్కి వచ్చి కూడా చూడలేదు అసలు.
మేడం, మీ మీద మాకు నమ్మకం ఉంది,
ఇన్ని వీడియోస్ చూస్తున్నాం, మీరు ఎంత జెన్యూన్ నాకు అర్థమవుతుంది, మొత్తం మెటీరియల్ పంపించేయండి మేడం అని చెప్పారు. కానీ పంపించిన తర్వాత వాళ్ళైతే మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఖుషి. ఎందుకనేసి అంటే మెటీరియల్ డ్యామేజ్ కాకుండా వచ్చింది, మేము అనుకున్న క్వాలిటీ కన్నా కూడా చాలా అంటే చాలా బాగుంది మేడం అని చెప్పారు. మీ అందరికీ తెలుసు కదా, మెటీరియల్ డ్యామేజ్ కాకూడదు, మన దగ్గర ఎలా చూసారో కస్టమరు అలాగే వాళ్ళ ఇంటికి కూడా అలాగే సేఫ్టీగా వెళ్ళాలి అని చెప్పి ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటామని చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా ప్యాకింగ్ అయిపోయింది. డ్యామేజ్ కాకుండా ఉండడం కోసం అని చెప్పి ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. మంచము, పరుపు, సోఫా, డైనింగ్ టేబుల్స్, రెండు డైనింగ్ టేబుల్స్.
ప్యాకింగ్లో కూడా చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది మన దగ్గర. ఎందుకంటే మనకి ఇక్కడ హైదరాబాద్ లోకల్ అయితేనేమో ఒకలా ప్యాకింగ్ చేస్తాము, స్టేట్ అయితే ఇంకోలా ప్యాకింగ్ చేస్తాము, డిస్టిక్ అయితే కనుక ఇంకోలా ప్యాకింగ్ చేస్తాము. If in case other country అయితే ఆ ప్యాకింగ్ అనేది ఇంకా వేరేలా ఉంటుంది. దాని గురించి నెక్స్ట్ టైం చెప్తాను. చూస్తున్నాను కదా, ఇవన్నీ కూడా ప్యాకింగ్ అయితే అయిపోయింది. డైనింగ్ టేబుల్ ఒక్కటి బ్యాలెన్స్ ఉంది. ఆ డైనింగ్ టేబుల్ కూడా ప్యాకింగ్ చేసేస్తాం అనుకోండి, టోటల్గా పని అయిపోతుంది. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ వస్తున్నాము. డైనింగ్ టేబుల్, రెండు డైనింగ్ టేబుల్స్ అని చెప్పాను కదా, ఒకటి మార్బుల్, ఒకటేమో టేక్. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఉన్నదేమో వచ్చి మార్బుల్ డైనింగ్ టేబుల్. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏమో వచ్చి వుడెన్ డైనింగ్ టేబుల్. కస్టమర్ ఇంట్లో పిక్స్ కూడా చూపిస్తాను అని చెప్పాను కదా, సాయి వీరభద్రేశ్వర ఫర్నిచర్ తగ్గేదే లేదు అసలు. ఇదిగోండి కస్టమర్ ఇంట్లో పిక్స్ ఇవన్నీ కూడా. నా మంచం వాళ్ళు మన దగ్గర చూపించాను, కస్టమర్ ఇంట్లో కూడా పిక్స్ చూపిస్తున్నాను. ఒక మంచం అయిపోయింది, ఇంకో మంచం డౌట్ ఉంటుంది కదా మీకు, ఇదిగోండి ఇంకొక మంచం. సాయి వీరభద్రేశ్వర ఫర్నిచర్ స్నేహ ఇక్కడ విత్ ప్రూఫ్.
మళ్ళీ డౌట్, డైనింగ్ టేబుల్స్ రెండు అన్నారు కదా, అవి ఏం చూపించట్లేదు ఎందుకు అని. ఇదిగోండి డైనింగ్ టేబుల్స్ మీకు ఆల్రెడీ షోరూంలోనే చూపించాను, ఇక్కడ కూడా చూపిస్తున్నాను.
మార్బుల్ డైనింగ్ టేబుల్ అన్నారు, అది కస్టమర్ ఇంట్లో పిక్స్ చూపించలేదు అనుకుంటున్నారు కదా, ఇదిగోండి కస్టమర్ ఇంట్లో పెట్టిన తర్వాత marble dining table. Actually marble dining table చాలా స్పెషల్ ఉంది. ఏంటి అనుకుంటున్నారా?
మార్బుల్ ఒక్కటి ఇంపార్టెంట్, మిగతా మొత్తం అంటే బేస్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, టోటల్ అవన్నీ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. చాలామందికి ఏంటంటే మార్బుల్ డైనింగ్ టేబుల్ వేసుకోవాలని ఉంటుంది, కాకపోతే 1 lakh అలా ఎక్కువ అనుకుంటాము. రియాలిటీలో ఉంటుంది ఇంపోర్టెడ్, టోటల్ ఇంపోర్టెడ్ అయితే కనుక. కానీ మార్బుల్ డైనింగ్ టేబుల్ ఇష్టం ఉండి తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకు the best అని చెప్పచ్చు. ఎందుకు అనేసి అంటే టాప్ ఒకటి మార్బుల్ వేసుకొని బేస్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, అన్నీ కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసామనుకోండి, కస్టమర్ కాస్ట్ కూడా తగ్గుతుంది. అలాగే లుక్ ఏమైనా తగ్గుతుందా అంటే లుక్ చాలా బాగుంటుంది. క్వాలిటీ విషయానికి వస్తే ఇంపోర్టెడ్ కన్నా కూడా క్వాలిటీ అనేది డైనింగ్ టేబుల్ చాలా బాగుంటుంది. ఎందుకు అనేసి అంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
అలాగే కస్టమర్ రెండు డైనింగ్ టేబుల్స్ కూడా చూశారు, మార్బుల్ డైనింగ్ టేబుల్ చూశారు, టోటల్ ఇంపోర్టెడ్ సెట్, అలాగే ఈ డైనింగ్ టేబుల్ కూడా చూశారు.
కస్టమర్ ఏం చెప్పారంటే, మేడం అమౌంట్ ప్రాబ్లం కాదు, కంఫర్ట్ అనేది ఇంపార్టెంట్. మనం ఎంత డబ్బులు పెట్టినా సరే ఆ కంఫర్ట్ అనేది లేకపోతే కనుక మనం తీసుకొని వేస్ట్ కదా అని ఆలోచించి కస్టమర్ అయితే కనుక వీడియో కాల్లోని ఈ సెట్ బుక్ చేసుకున్నారు, అది డెలివరీ ఇచ్చాము. అలాగే 3+1+1 సోఫా సెట్ ముగ్గురు ఫ్రెండ్స్ తీస్తున్నారని చెప్పాను కదండి, ఇది ఒక కస్టమర్ తీస్తున్నారు. అలాగే కస్టమరు గూగుల్లో కామెంట్ కూడా చేశారు చూడండి, ఇదిగోండి. మనకి ఇలా అందరూ కూడా మంచిగానే కామెంట్స్ పెడతారు. ఎందుకనేసి అంటే కస్టమర్కి విత్ బెస్ట్ హై క్వాలిటీ ఇస్తున్నాము, బడ్జెట్ ఫ్రెండ్లీ ఇస్తున్నాము. బడ్జెట్ ఫ్రెండ్లీ ఎందుకు ఇవ్వగలం అనేసి అంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కస్టమర్ అనుకున్న బడ్జెట్లోనే ఇవ్వగలము, అలాగే క్వాలిటీ కూడా మెయింటైన్ చేయగలము. లొకేషన్ ఎక్కడ ఇవన్నీ చెప్తున్నావు కానీ అది చెప్పట్లేదు అనేసి అనుకుంటున్నారు కదా. లొకేషన్ హైదరాబాద్ ECIL Chakravaram Nagaram మధ్యలో ఉంటుంది, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. గూగుల్లో Sai Veerabhadreswara Furniture Nagaram అని సెర్చ్ చేస్తే కరెంట్ లొకేషన్తో వచ్చేస్తుంది. మీరు ఎలా ఎలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే నేనైతే కనుక అలా అప్డేట్ అవుతున్నాను. ఎందుకంటే చాలామంది రోడ్డు పైనే ఉంటుందా, ఎక్కడ ఉంటుంది కరెక్ట్గా, చక్రిపురమా నాగారమా అని అడుగుతున్నారు. సో అందుకే ఈ మధ్య అన్ని వీడియోస్లో కూడా చక్రిపురం నాగారం మధ్యలో చెప్తున్నాను, అలాగే మెయిన్ రోడ్ మీద ఉందని కూడా చెప్తున్నాను. మీ అడగడం బట్టి నేను కూడా అప్డేట్ అవుతున్నాను.